గోనెగండ్ల మండల పరిధిలోని గ్రామాలలో పాఠశాల భవనాల నిర్మాణం పూర్తి చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. భారత విద్యార్థి ఫెడరేషన్ గోనెగండ్ల మండల కమిటీ ఆధ్వర్యంలో వేముగోడు, పుట్టపాశం, కైరవాడి, కులమాల, చిన్న మారివీడి గ్రామాలలో నిర్మాణంలో ఉన్న భవనాలను ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, గోనెగండ్ల మండల అధ్యక్షులు పవన్ తేజ పరిశీలించి మాట్లాడారు. గోనెగండ్ల మండల పరిధిలో ఉన్న గ్రామాలలో పాఠశాల భవనాలు పూర్తి స్థాయిలో నిర్మాణం కాలేదని, మండలంలోని పాఠశాలలో విద్యార్థులకు అనుగుణంగా సరైన గదులు లేవన్నారు. గదులు లేక విద్యార్థులు చెట్టు కింద పాఠశాల ఆవరణంలో చదువుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయన్నారు. ఈ మధ్య కాలంలో పోలకల్లులో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడానికి గదులు లేక మైదానంలో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తే చెట్టు కూలి విద్యార్థిని మృతి చెందిందని, అందుకే పాఠశాల భవనాల నిర్మాణం పూర్తి చేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు వినయ్, విక్రమ్, అన్నమయ్య పాల్గొన్నారు.
గోనెగండ్ల మండల పరిధిలో ఉన్న వెంగోడు, కుల్మాల, చిన్నమరివేడు, కైరవాడి గ్రామాల్లో పాఠశాలలు నిర్మాణం భవనాలు పూర్తి కాలేదు. అయితే పూర్తి స్థాయిలో పనులు ఆగిపోయాయి. అక్కడ చూస్తే కంకర, ఇసుక మాత్రం అట్నే ఉంది. అయితే కాంట్రాక్టర్లకు డబ్బులు రాకపోవడం వల్ల పనులు ఆపేశామనేసి చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. గోనెగండ్ల మండలంలో చాలా గ్రామాల్లో విద్యార్థులకు సరైన గదులు లేక పాఠశాల ఆవరణలో చదువుకునే పరిస్థితులు ఉన్నాయి. గోనెగండ్ల మండల కేంద్రంలోనే పాఠశాలలు సరిగ్గా లేక పెంచుకలు ఊడే పడే పరిస్థితిలో పాఠశాల గదులు ఉన్నాయి. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. అయితే నిధులు మంజూరు చేసి భవనాలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలి. వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా నిర్మాణం పూర్తి చేసి కొత్త భవనాల్లో విద్యార్థులకి తరగతులు నిర్వహించాలనేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మండలంలో పెద్ద